హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను యాక్చువల్గా నేను ఈవినింగ్ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ పాప వాళ్ళ ఇంటి దగ్గర ఉండిపోయాను. మళ్ళీ వాళ్ళు కూడా హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుందేమో అని. ఎంత ఇంకా నిన్న ఫైనల్గా చెప్పింది ఏంటంటే ఫిఫ్టీన్ డేస్ పూర్తిగా బెడ్ రెస్ట్ చెప్పారు, మెడిసిన్ ఇచ్చారు. ఇంకా అది లైఫ్ లాంగ్ వాడాల్సిన మెడిసిన్, బాగా అంటే హెవీ స్ట్రెయిన్ అయ్యి అవ్వకూడదు, స్పైనల్ ప్రాబ్లం వచ్చింది. సో హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసరికి నేను నిన్న హాస్పిటల్కి వచ్చి ఇక్కడ పాప దగ్గర కూకట్పల్లి వచ్చేసాను, పాప వాళ్ళ ఇంట్లో ఇది. సో మార్నింగ్ లేసి కొంచెం దానికి ఏదైనా చికెన్ కర్రీ అలా చేసి పెడతామని చెప్పి ఇదిగో చికెన్ తెప్పించాను. దీన్ని అయితే ఇప్పుడు నీట్గా ఇది కొంచెం ఫ్రై లాగా చేసి, ఫ్రై కర్రీ కాకుండా మధ్యలోకి చేసి మనం మంచి టమాటా చారు పెట్టుకుందాం. ఈరోజు రెసిపీ అది. దీంట్లో చికెన్ అయితే కడిగేసాను శుభ్రంగా. దీంట్లో వచ్చేసరికి కొంచెం ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు, మళ్ళీ తర్వాత మనం వేసుకుంటాము. కొంచెం పసుపు ఒక స్పూను, స్పూన్ అంటే చిన్నగా ఉంటాయండి స్పూన్లు. కారం మళ్ళీ దాంట్లో మనం ఫ్రైలో వేయాల్సిన అవసరం లేదు, ఈ చిన్న స్పూన్ కాబట్టి ఒక ఫైవ్ స్పూన్స్ అయితే వేస్తున్నాను. సో ఇది కారం. అల్లం వెల్లిపాయ పేస్ట్ చెప్పాను కదా, అల్లం వెల్లిపాయ పేస్ట్ మేము చేసి పెట్టుకుంటామండి ఒక్కసారి అని. నేను చేసినప్పుడే పాపకు కూడా చేసేస్తాను, చేసి పంపించేస్తాను, తనకు కూడా రెడీగానే ఉంటుంది. ఇదిగోండి అల్లం వెల్లిపాయ పేస్ట్. దీంట్లోనే కొంచెం గరం మసాలా చాలా ఒక స్పూను. చెప్పాను కదా, ఇది కూడా ఇంట్లోదే, ఇంట్లో తయారు చేసిందే. నేను చేసినప్పుడే పాపకి నాకు కలిపి చేసేస్తాను. ఇలా చేసేసి దీన్ని బాగా మ్యారినేట్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవడమే. ఇలా కలిపేసి శుభ్రంగా పెట్టేసుకోండి. నీట్గా అయిపోయింది కదా. దీన్ని మనం ఒక మూత పెట్టేసి పెట్టేసుకుందాం. దానిలో కాంబినేషన్ టమా ఇదిగో టమాటా చారు పెడతాను. నా స్టైల్ టమాటా చారు చూడండి, ఇది మా అమ్మ దగ్గర నుంచి నాకు వచ్చింది. అమ్మ ఎలా పెట్టేదో నేను కూడా అలాగే పెడతాను. సో ఫస్ట్ వాటర్ వేసేసి, కొంచెం వాటర్ వేసేసి దాంట్లో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసేసి, బాబు ఎత్తుకోమని ఏడుస్తున్నాడు. ఇలా ఫోర్ నాలుగు టమాటాలు కట్ చేసేసి వాటర్లో వేసేసి ఫస్ట్ ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా బాయిల్ చేసేస్తా. అయిన తర్వాత మనం ఎట్లా ప్రాసెస్ చేయాలో నేను చెప్తాను. హాయ్ చెప్పినాను. Hi hi hi. ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఇది కేజీ చికెను, నాలుగు పచ్చిమిరపకాయలు. ఇవి మనం సన్నగా కట్ చేసుకుందాం. కట్ చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చెప్తాను.
గిన్నె పెట్టాను, స్టవ్ అంటించాను. కొంచెం దీంట్లో ఆయిల్ పోసుకొని, ఇదిగోండి ఒక గిన్నె పెట్టేసి ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు చికెన్ ఫ్రై చేస్తాను. ఇది కూడా స్టీల్దే, ట్రిపుల్ ఇదే. కొంచెం పాపకు కూడా అన్నీ ఇవే ఉంటాయి. ఇదిగోండి ఇది రైస్ కుక్కరు, ఇది కూడా స్టీల్దే. ఇది చిన్న కుక్కర్, ఇందులో టమాటా రసం చేద్దామని పెట్టాను. ఆల్రెడీ చెప్పాను కదా టమాటాలను చింతపండు బాయిల్ చేస్తానని. ఇదిగోండి ఇలా చక్కగా బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు నేను దీన్ని రసం చేస్తాను. ఇలా ఉల్లిపాయలు వేసేసి చక్కగా వేపేసుకోవాలి. నేను చెప్పాను కదా ఉల్లిపాయలు ఎప్పుడు చక్కగా మగ్గాలంటే దీంట్లో కొంచెం పసుపు, చికెన్ మళ్ళీ ఎక్కువ వేస్తే చికెన్ ముక్కలు అయిపోతుంది. జస్ట్ లైట్గా ఈ ఉల్లిపాయలు వేగడానికే కాస్త ఉప్పు ఇలా కలిపేసుకుంటే ఇది అయ్యేలోపు మనం చారు కూడా కలిపేసుకుందాం. చక్కగా కలుపుకుంటున్నాను. ఇదిగోండి వీడిని ఎత్తుకొని వంట చేయాలి, వాడు కూడా చేస్తాడు. ఇంకొద్దు చేయగలదు, వద్దే వద్దు. ఓకే ఓకే ఇంతే. చూసారా, ఇలా చక్కగా ఎర్రగా వేగాలి, మంచిగా వేగుతున్నాయి కదా. ఉప్పు పసుపు వేస్తే ఇలా చక్కగా వేగుతాయండి. ఏ కర్రీ అయినా అంతే, మీరు ట్రై చేయండి. కొంచెమే వేసాను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎందుకంటే ఆల్రెడీ మనం కర్రీలో వేసి ఉంచుకున్నాం కదా, కూరలో కలిపేసి జస్ట్ ఊరికే ఉల్లిపాయలు వేగుద్ది స్మెల్ బాగుంటుంది అని చెప్పి వేసాను అంతే. వాడు చూడండి ఎలా ఆడుతున్నాడు చక్కగా. మ్యారినేట్ చేసిన చికెన్ వేసాను. ఇది చక్కగా జాగ్రత్తగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే చక్కగా ఫ్రై లాగా చేసేసుకుందాం మనం. ఇది అయ్యేలోపు మనం చారు కూడా కలిపేసుకుందాం. ఇంక ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు, దీంట్లోనే వస్తాయి చూడండి.
ఇదిగోండి దీంతో ఇలా మెత్తగా స్మాష్ చేసేయండి. అంటే గుజ్జు పిప్పి అంతా తీసేసి చక్కగా దీంట్లో వాటర్ పోస్తాం మనం. ఇలా చారు ఇలా చక్కగా స్మాష్ చేసేసి దీంట్లో ఇప్పుడు మనకు కావాల్సిన వాటర్ యాడ్ చేసుకోవడమే చారుకి. ఉట్టిగా మామూలుగా ఇంకొకటి కూడా వేయచ్చండి. చింతపండు నానబెట్టేసి టమాటాలు అందులో పిసికేసేసి చారు పెట్టచ్చు. నేను అలా కూడా పెడతాను ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి ఇలా పెడితే ఇది కూడా ఇదైతే ఇంకా చాలా టేస్ట్గా ఉంది. అంటే టమాటాలు కూడా చాలా అయిపోయి దాంట్లో జ్యూస్ అంతా కూడా ఫ్లేవర్ అంతా కూడా దిగిపోయింది అనమాట. చాలా బాగుంటుంది ఇలా కూడా. అందుకే ఎక్కువ ఇలా పెడుతున్నాను నేను ఇప్పుడు. చూడండి ఇలా గుజ్జుగా అయిపోయింది, అలా అయిపోయింది. ఇలా ఇందులో కావాల్సిన నీళ్ళు పోసుకొని ఇప్పుడు చూసుకోండి పులుపు సరిపోయింది. పులుపు సరిపడా నీళ్ళు పోసుకోండి. నాకు సరిపోయింది. నేను ఒక రెండు లోటాలు నీళ్ళు పోసాను, సరిపోయింది. ఇప్పుడు దీంట్లో ఏమేమి వేస్తానో చూడండి. ఇదిగోండి కొత్తిమీర. కొత్తిమీర నేను ఎప్పుడు ఎక్కువ వేస్తాను. కొత్తిమీర చారు కొత్తిమీర ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను చింతపండు వేసిన ఏ దాంట్లో అయినా సరే కాస్త షుగర్ అయితే యాడ్ చేస్తాను. ఒక పక్కన చూసారా చికెన్ ఎంత టెంప్టింగ్గా ఉందో. ఒక పక్కన చికెన్ అవుతుంది, ఒక పక్కన చారు తయారు చేస్తున్నాను. ఇప్పుడు మనం చారులోకి చాలా ఇంపార్టెంట్ వేస్తాం చూడండి, అసలైన టేస్ట్ కోసం. ఇదిగోండి ఇప్పుడు రోట్లో కొంచెం ఎల్లుల్లిపాయలు, నాలుగు మిరియాలు, ధనియాలు, జీలకర్ర వేసాను. ఇప్పుడు ఈ కచ్చపచ్చ దంచేసి వేసేస్తాను. ఇదిగోండి ఇలా అయ్యింది. దీన్ని వేసేస్తాను. ఇంక ఇది మరగబెట్టేసుకోవడమే మనం. మన చికెన్ ఫ్రై ఇంకొంచెం ఇంకా అవ్వాలి ఫ్రై లాగా. ఇదిగోండి మన చారు చూసారా ఎంత బాగా మరుగుతుందో, చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంది. ఇప్పుడు మనం దీన్ని తాలింపు వేసేసుకుంటే సరిపోతుంది. చూసారా ఇది ఇది ట్రిపుల్ ఇది ఇది కూడా తాలింపు వేసుకున్నది. మన ఇంట్లో కూడా ఉంది కదా, మా ఇంట్లో ఏమున్నాయి అన్ని పాపకు కూడా ఉంటాయండి. కంపల్సరీ నేను తీసుకున్నప్పుడల్లా పాపకు కూడా అన్నీ తీసుకుంటాను, ఏమేం కావాలి ఇంట్లో కానీ. సో ఇది అసలు ఎన్నేళ్ళు వాడినా కూడా మాడదు. ఇప్పుడు చారు తాలింపు వేస్తాను. ఇదిగోండి తాలింపు వేస్తాను, తాలింపు వేస్తాను. ఇదిగోండి చారు తాలింపు అయిపోయింది. ఆల్మోస్ట్ కూర కూడా రెడీ అయిపోయింది. ఉప్పు కారం చూసుకొని దింపేసుకోవడమే. ఇదండి ఈరోజు మన చికెన్ ఫ్రై అండ్ రసం. ఇదండి ఈరోజు చిన్న వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.